Nature Mantra BP sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
సంగారెడ్డి జిల్లా బీరంగూడలో నిన్న జరిగినటువంటి ఒక కేస్, శ్రవణ్ సాయి అట్లాగే శ్రీజ వీళ్ళిద్దరూ ప్రేమకు సంబంధించిన వ్యవహారంలో ఇప్పుడు శ్రవణ్ సాయిని ఈ అమ్మాయి వాళ్ళ తల్లి ఎవరైతే ఉన్నారో సిరి, ఆమెనే ఇంటికి పిలిపించి హత్య చేయించింది అనేసి నిన్నటి వరకు ఒక వర్షన్. కానీ ఇది మామూలు కేసు కాదు. అసలు ఇందులో మరి ఎవరు తప్పు చేశారు, ఎవరు తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అనేది కూడా పెద్ద ట్విస్ట్ల మీద ట్విస్ట్లు అయిపోయినాయి. చాలా అంటే చాలా క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి. ఇప్పుడు మీరు చూడండి, నిన్నటి వరకు ఒక వర్షన్ నడిచింది. అది ఏంటి అని అంటే వీళ్ళిద్దరి కులాలు వేరు. అంటే ఇప్పుడు శ్రవణ్ సాయి ఏమో ఓసీ, వాళ్ళేమో అమ్మాయి వాళ్ళేమో బీసీ, అందుకని ఇష్టం లేదు, అమ్మాయి వాళ్ళకి ఇష్టం లేదు, అందుకని శ్రవణ్ సాయిని చంపించారు అనేది నిన్న ఒక వర్షన్ వినిపించింది. కావాలనే అమ్మాయి వాళ్ళ తల్లే పిలిపించి హతమార్చింది అబ్బాయిని అనేటువంటిది నిన్నటి వరకు మనకున్నటువంటి వర్షన్. ఇప్పుడు కేసులో కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త ట్విస్ట్లు అన్నమాట. ఒక్కొక్కరిని పిలిచి మాట్లాడుతుంటే ఇప్పుడు ఏంటి, ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో శ్రవణ్ సాయి ప్రేమించినటువంటి అమ్మాయి ఇప్పుడు హాస్పిటల్లో ఉంది. ఆమె గత 20 రోజుల నుంచి కూడా బాలేదు, వామిటింగ్స్ అవుతున్నాయి. కాబట్టి ఈ తల్లే, ఈ సిరి, అమ్మాయి వాళ్ళ అమ్మ పేరు సిరి, ఆమెనే హాస్పిటల్కి తీసుకెళ్ళింది. ప్రస్తుతం ట్రీట్మెంట్ నడుస్తోంది, టైఫాయిడ్ ఏదో సంథింగ్ అన్నారు అన్నటువంటి మాట చెప్తున్నారు. కానీ మొన్న ఎప్పుడైతే ఈ అబ్బాయిని పిలిపించిందో అమ్మాయి, మా ఇంట్లో మన ఇద్దరి విషయం తెలిసిపోయింది, నేను ఇప్పుడు కన్సీవ్ అయ్యాను, సో నా అమ్మ నన్ను తిడుతోంది, కొడుతోంది, తొందరగా రా అన్నటువంటిది ఒక కాలో మెసేజో ఈ అమ్మాయి పెట్టింది. అందుకని హుటాహుట్న ఈ శ్రవణ్ సాయి అనే అబ్బాయి వెంటనే అమ్మాయి దగ్గరికి వెళ్ళిండు. ఇక్కడ ఏంటి అని అంటే అబ్బాయి వెళ్ళేసరికే వాళ్ళ అమ్మ అమ్మాయిని కొడుతోంది. సో దానికి అడ్డు వెళ్ళిండు, అడ్డు తగిలిండు, ఎందుకు కొడుతున్నారు ఏంటి అని అడిగే ప్రయత్నం చేసిండు. ఆ కోపంలో ఉన్నటువంటి క్రమంలోనే అమ్మాయిని కొడుతుంటే ఆ అబ్బాయి అడ్డొచ్చిండు కాబట్టి ఆ బ్యాట్ కొంతమేర ఆయనకు కూడా తగిలింది. దీంతో ఆయన స్పృహ తప్పి పడిపోయాడు అని ఇప్పుడు తల్లి వర్షన్. కానీ ఆయన ఒంటి మీద గాయాలు చూస్తే గనక బ్యాట్తోని కొట్టిన ఆనవాళ్ళు చాలా తక్కువ. చాలా మంది కొడితే, ఇష్టం వచ్చినట్టు కొడితే, చేతులతోని కర్రలతోని కొడితే ఎట్లాంటి గాయాలైతే ఉంటాయో అట్లాంటి గాయాలు ఇప్పుడు శ్రవణ్ సాయి ఎవరైతే అబ్బాయి పాపం చనిపోయాడో ఆయన ఒంటి మీద కనిపిస్తున్నాయి. కేవలం బీటెక్ చదువుతున్నటువంటి సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి అబ్బాయి. పోనీ వెనకాల ఎవరైనా ఉన్నారా అంటే అది లేదు. పాపం అమ్మ అండ్ నాన్న ఇద్దరు కూడా లేరు. వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ దగ్గర వాళ్ళ అండర్టేకింగ్లో ఈ అబ్బాయి ఉన్నాడు. పోనీ ఆస్తి లేదా, ఓసీ అట్లాగే ఆస్తి లేదా అని అంటే 20 ఎకరాల వరకు భూమి ఉందట ఏపీలో. సో అబ్బాయికి ఆస్తి ఉంది, చూడ్డానికి కూడా చాలా బాగున్నాడు. నిజంగా చెప్పాలంటే కూడా ఆ టీవీకి సంబంధించిన యాక్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు సినిమా యాక్టర్ లాగా ఉన్నాడు అని వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ పెద్దమ్మ మొన్ననే రీసెంట్లీ వాళ్ళకు ఫోటోలు పంపిస్తే కూడా ఆ అబ్బాయితోని మాట్లాడుతూ మురిసిపోయారట, అచ్చం హీరోలాగా ఉన్నావురా అని. చాలా బాగున్నాడు. అండ్ that ఓసీకి సంబంధించిన వ్యక్తి. మరి ఆస్తి లేదా అంటే ఆస్తి ఉంది, అందం లేదా అంటే అందము ఉంది. అట్లాగే ఓసీ మళ్ళా మంచి క్యాస్ట్, అప్పర్ క్యాస్ట్. ఎవరైనా సరే ఇవి ప్రయారిటీ వైజ్గా ఇవి చూస్తారు కదా. ఏమైనా అబ్జెక్షన్ ఉంటే అబ్బాయి వాళ్ళకు ఉండాలి, కానీ అమ్మాయి వాళ్ళకి ఇక్కడ అబ్జెక్షన్. నువ్వు ఆ అబ్బాయిని ప్రేమించొద్దు, నువ్వు ఆ అబ్బాయిని కలవద్దు అనేటువంటిది ముందటి నుంచి కూడా చెప్తున్నటువంటి మాట అనేది చెప్తున్నారు. వీళ్ళకి ఎట్లా పరిచయం అంటే 10th class వరకు స్కూలింగ్లో పరిచయం. ఆ తర్వాత ఆమె ఎక్కడో చదివింది. ఆ తర్వాత ఈ అబ్బాయి ఏమో engineering college, Saint Peter's engineering college ఇక్కడ కుత్బుల్లాపూర్లో రూమ్ తీసుకొని జస్ట్ బీటెక్ సెకండ్ ఇయర్ మాత్రమే చదువుతున్నాడు. కానీ తరచుగా రావడం, ఫోన్లు మాట్లాడుకోవడం ఇదంతా కూడా నడిచేది. మరి ఈ అమ్మాయి తరఫున ఎవరైతే వీళ్ళ అమ్మ ఇంత భయంకరంగా రియాక్ట్ అయ్యి ఇప్పుడు ఆ అబ్బాయి చావుకి కారణం ఎవరైతే ఈ సిరి ఉన్నారో ఆమె ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేసి ఆమెను విచారించబోతున్నారు. ఈ క్రమంలో తెలిసిన విషయాలు ఏంటి అని అంటే, ఈ అమ్మాయి ఎవరైతే ఇప్పుడు శ్రవణ్ సాయిని ప్రేమించిందో ఆమె శ్రవణ్ సాయి దగ్గరికే ఈమెనే వెళ్ళి నాకు ఇష్టం లేదు, మా అమ్మ వాళ్ళ దగ్గర ఉండడం ఇష్టం లేదు, ఎందుకంటే మా అమ్మ ఇంకొకరితోని సహజీవనం చేస్తోంది, మా నాన్న కాదు ఆయన, ఆయన నన్ను హెరాస్ చేస్తున్నాడు, నేను ఇంకా ఉండలేను, నన్ను మ్యారేజ్ చేసుకో అనేటువంటిది ఒత్తిడి ఈ అమ్మాయి పాపం శ్రవణ్ సాయి మీద చేస్తోంది. అందులో భాగంగానే లేదు ఈ విషయం ఇక తప్పనిసరి పరిస్థితిలో వాళ్ళ పెద్దనాన్నకు కూడా ఈ అబ్బాయి చెప్పాడు, మరి ఇట్లా ఉంది సిట్యుయేషన్, ఏం చేయమంటావు ఏంటి అన్నప్పుడు ఆయన ఒకటే మాట చెప్పాడు, నీది చాలా చిన్న ఏజ్, నువ్వు ఇంకా చదువుకునే వయసు, ఆమె చదువుకోవాలి, నువ్వు చదువుకోవాలి, అసలు లైఫ్లో ఏదన్నా కావాలన్నా ఎదగాలన్నా కూడా స్టడీస్ వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది ఏజ్ కాదు, ప్రేమించే ఏజ్ కాదు, పోనీ అంత ఇష్టం ఉంటే మీ స్టడీ అంతా అయిపోయిన తర్వాత ఇద్దరు సెటిల్ అయిన తర్వాత అప్పుడు మ్యారేజ్ చేసుకోండి, మాకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు అని అబ్బాయి తరఫున వాళ్ళు కూడా చెప్పారట. మరి ఇక్కడ ఏం జరిగిందో ఏంటో అమ్మాయి వాళ్ళకి ఎందుకు నచ్చలేదో తెలియదు, కానీ ఈ అమ్మాయి ఎవరైతే ప్రేమించిందో అబ్బాయిని, ఆమె పదే పదే శ్రవణ్ సాయి మీద ఒత్తిడి చేయడం స్టార్ట్ చేసింది. గత ఏడాదిలో 3 సార్లు శ్రవణ్ సాయి దగ్గరికి వెళ్ళిపోయింది ఆమె. వాళ్ళ తల్లి వచ్చి మిస్సింగ్ కేసు నమోదు చేసింది, ఈ అమ్మాయి తప్పిపోయింది, మా అమ్మాయి తప్పిపోయింది అని. అప్పుడు శ్రవణ్ సాయి దగ్గర ఆ అమ్మాయి ఉంటే తీసుకొని బ్యాక్ వచ్చారట.
ఇప్పుడు శ్రవణ్ సాయి చనిపోయిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తున్నటువంటి మాట వినండి. ఇప్పుడు పెద్దనాన్న వాళ్ళు దూరంగా ఉంటారు, వాళ్ళ ఫ్రెండ్సే దగ్గరగా ఉంటారు కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ చాలా క్లియర్గా చెప్తున్నారు. వాళ్ళ వర్షన్ ఇంకోలా ఉంది. మొత్తంగా మేము శ్రవణ్ సాయితోనే ఉన్నాం. అసలు ఆ అమ్మాయిని కలవక దగ్గర దగ్గర ఏడాది, నియర్ బై ఏడాది దాటిపోయింది. శ్రవణ్ కూడా అదే చెప్తున్నాడు, అసలు మనం ఇద్దరం కలవందే నువ్వు 4 months pregnant అని నువ్వు ఎట్లా చెప్తున్నావు అని వాదిస్తున్నాడట. శ్రవణ్ సాయి అడుగుతున్నాడు అమ్మాయిని, క్యారింగ్ ఏంటి అసలు, ఇదేంటి ఇదేంది, నువ్వు ఏం చెప్తున్నావు అసలు అనేటువంటిది. పాపం ఈ అబ్బాయి ఎవరైతే చనిపోయినరో శ్రవణ్ సాయి, ఏ తప్పు చేయకుండానే క్యారింగ్ అని నువ్వు ఎట్లా చెప్తున్నావు, నువ్వు ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు అన్నటువంటి మాట చెప్పాడు. కానీ ఆ అమ్మాయి మాత్రం మెసేజ్లో క్లియర్గా చెప్పిందట, నన్ను మా అమ్మ కొడుతోంది, మన ఇద్దరి విషయం తెలిసిపోయింది, నేను ఇప్పుడు క్యారింగ్, నువ్వు వచ్చి మాట్లాడు అని. హుటాహుటిన పాపం ఆయనకి ఏమీ తెలియదు, వెళ్ళిండు. వెళ్ళిన తర్వాత అప్పటికే వాళ్ళ అమ్మ ఈ అమ్మాయిని కొడుతోంది. కొడుతున్నప్పుడు అడ్డు తగిలే ప్రయత్నం చేయడంతో ఆ బ్యాట్తో కొడుతున్న క్రమంలో ఆ అమ్మాయికి కూడా తీవ్ర గాయాలైనాయి. ఇప్పుడు ఆమె హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటుంది. ఎక్కడికక్కడ మొత్తం అసలు ఎముకలు ఎక్కడెక్కడ విరిగిపోయాయో ఏంటో తెలియనటువంటి సిచ్యువేషన్. ఆ అమ్మాయి మాట్లాడడానికి కూడా ఇబ్బంది పడుతోంది. సో మానసికంగా ఆ అమ్మాయి కుంగిపోయి ఉంది. యాజ్ వెల్ యాజ్ శ్రవణ్ని కూడా ఈ అమ్మాయి కూడా నిజం చెప్పాలంటే అసలు ప్రేమించిన పాపానికే అనుకోవాలి దీన్ని బట్టి చూస్తేనైతే. పాపం అభం శుభం తెలియదు, ఆయనకేమీ తెలియదు, జస్ట్ ప్రేమించినందుకు ఏదో ఉచ్చులో ఆయన బిగుసుకుపోయి లాస్ట్కి వస్తే ఆయన చనిపోయినటువంటి సిచ్యువేషనే కనిపిస్తోంది ఇక్కడ. ఈ అమ్మాయి చెప్పిన దాన్ని బట్టి, ఇప్పుడు శ్రవణ్ రియాక్ట్ అయిన దాన్ని బట్టి, అసలు నేను సంవత్సరం అయింది నిన్ను కలవక, నువ్వు కన్సీవ్ అయ్యావని ఎట్లా చెప్తున్నావని క్వశ్చన్ చేశాడు అని వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తున్నారు. అండ్ గతంలో ఇప్పుడు అమ్మాయి శ్రవణ్ సాయి దగ్గరకు వచ్చినప్పటికి కూడా వీళ్ళ ఫ్రెండ్సే సర్ది చెప్పి, ఇట్లా కాదమ్మా, ఈయన ఇప్పుడిప్పుడే చదువుతున్నాడు, నువ్వు కూడా చదువుకో, ఇప్పుడు అట్లా కాదు అని చెప్పి చాలా బతిమిలాడి బామాడి ఆ అమ్మాయిని ఇంట్లో దిగబెట్టొచ్చారట. దిగబెట్టే క్రమంలో అక్కడ వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు, అంటే అమ్మాయి వాళ్ళ ఎవరైతే సహజీవనం చేస్తుందో అతను, వాళ్ళ బాబాయ్ యాజ్ వెల్ యాజ్ తల్లి, వీళ్ళు చాకులు తీసి ఇప్పుడు ఈ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో అట్లాగే శ్రవణ్ సాయిని ఇద్దరిని బెదిరించాడట. ఇంకోసారి మా అమ్మాయితో కనిపిస్తే మిమ్మల్ని చంపేస్తాం, కనపడకుండా చేస్తాం అని చాకులు తీసి వీళ్ళిద్దరిని కూడా బెదిరించారట. సో ఇంత జరుగుతున్నటువంటి క్రమంలో నిజంగానే ఈ అమ్మాయి చెప్పినటువంటి వర్షన్ కరెక్టా? 20 రోజుల క్రితం హాస్పిటల్ పోయింది, ట్రీట్మెంట్ ఏదో తీసుకుంది, వామిటింగ్స్ అవుతున్నాయి అంటే టైఫాయిడ్ ఏదో వచ్చింది అనే మాట తల్లే చెప్తోంది. మరి ఆనాడు చూయించినప్పుడే ఆమె కన్సీవ్ అయినట్టు తెలిసిందా తెలవలేదా? ఇది ఒక క్వశ్చన్. ఇప్పుడు ఆ అబ్బాయి అసలు నా ప్రమేయమే లేదు అని చెప్పినప్పటికీ కూడా మరి ఈ అమ్మాయి ఎందుకు పిలిపించింది? ఇది రెండో వర్షన్. అసలు 2 సార్లు 3 సార్లు వచ్చిన తర్వాత కూడా అమ్మాయి నన్ను చేసుకో అని చెప్పిన తర్వాత కూడా అప్పుడు ఏమీ చెయ్యనటువంటి వాళ్ళు ఇప్పుడు ఏకంగా అబ్బాయిని పిలిపించింది అమ్మాయే, మాకు అసలు సంబంధం లేదు, మేము ఇంతవరకు అసలు చూడలేదు అన్నటువంటి మాట చెప్తున్నారు. సో పూర్తిగా అబ్బాయి మీదనే బ్లేమ్ మొత్తం నెట్టేసి అమ్మాయి వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం ఏమైనా జరుగుతోందా? ఈ కేసులో ఏం జరిగి ఉంటుంది? చాలా క్వశ్చన్స్ అండ్ చాలా వర్షన్స్ అయితే ఇందులో ఉన్నాయి. ఇప్పుడు శ్రవణ్ సాయికి సంబంధించిన friends version very very important. అట్లాగే ఇప్పుడు అమ్మాయి కోలుకున్న తర్వాత ఆమె చెప్పేటటువంటి మాటలు కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు అబ్బాయి తప్పు చేశాడు, అట్లాగే అమ్మాయి కూడా తప్పు చేసింది. ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి అన్ని కేసెస్లో నిజం చెప్పాలంటే కూడా అబ్బాయిలే బలైపోతున్నారు, అమ్మాయి తరఫు వాళ్ళు బాగానే ఉంటున్నారు. నిజంగా ఆ ఏజ్లో ఏం తెలుసని ప్రేమ ప్రేమ అని. గతంలో ప్రేమ దానికి ఒక వాల్యూ ఉండేది, త్యాగం కూడా వాళ్ళు చేసేటోళ్ళు. ఇప్పుడు అసలు త్యాగం కాదు, త్యాగం అంటే ఏంది అని అంటే సంపడాలే. ఇక త్యాగం అంటే సంపడాలి, ఎవరో ఒకళ్ళు ఉండొద్దు గంతే. అట్లయిపోయింది సిచ్యువేషన్. ఏంటిది దీన్ని కూడా ప్రేమ అంటారా అని చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు. తెలియనటువంటి ఏజ్లో, మీరు చదువుకోవాల్సినటువంటి ఏజ్లో ఈ ప్రేమ ఏంటి అనేది కూడా చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు. సో అబ్బాయి తప్పు చేశాడు, అమ్మాయి కూడా తప్పు చేసింది. ఇప్పుడు బలైపోయింది ఎవరు అని అంటే అబ్బాయే బలైపోయినటువంటి సిచ్యువేషన్. సో దయచేసి అర్థం చేసుకోండి, అమ్మా నాన్నలో అటువైపో ఇటువైపో చెప్పినప్పుడు దయచేసి దాన్ని బుర్రలో ఎక్కించుకునే ప్రయత్నం ఒకటి చేయండి. ఆ తర్వాత నిజం చెప్పాలంటే మొండికేస్తున్నారు, వినట్లేదు అని అంటే చెప్పండి, ప్రయత్నం చేయండి. అబ్బాయి వాళ్ళు కావచ్చు, అమ్మాయి వాళ్ళు కావచ్చు, క్యాస్ట్ వేరు. ఇప్పుడు అసలు ఎవరు చూస్తున్నారు క్యాస్ట్ అది ఇది అని? ఎవరు అసలు పట్టించుకోవట్లేదు. చదువుకున్నారా, జాబ్ బాగా చేస్తారా, తర్వాత నెక్స్ట్ వాళ్ళు కలిసి ఉంటారా, ఇక్కడ వరకే ఆలోచిస్తున్నారు. ఇంకా మీది తక్కువ కులం, మాది ఎక్కువ కులం, ఇది ఎక్కడుంది అసలు, ఇంకా ఉందా ఇట్లాంటి? ఇందులో మాత్రం ఏదో ఇంకో కోణం ఏమన్నా ఉందేమో అనిపిస్తోంది. ఓసీనా బీసీనా అనే వర్షన్ ఇక్కడ లేదు అని అనిపిస్తోంది. మరి ఈ కేసులో అసలు ఏం జరుగుంటుంది, ఏం ట్విస్ట్ అయి ఉంటుంది అనేది పోలీసులే పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేస్తే గానీ బయటపడే అవకాశం అయితే కనిపించట్లేదు. కానీ పాపం అమాయకమైనటువంటి అబ్బాయి మాత్రం ఇక్కడ బలైపోయిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.